మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక మంచి హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. దానికన్నా ముందు ఏంటంటే ఒక అమ్మాయి నాకు మెసేజ్ పెట్టిందండి. ఏంటంటే తనకి గర్భసంచి వాపు ఉంది, అదే రకంగా ఓవర్ బ్లీడింగ్ కూడా అయిపోతుంది అనేసి పెట్టింది అనమాట అండి. అయితే అమ్మ, ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు బెరడు తీసుకుని ఆ బెరడుని దంచుకుని పొడి చేసుకుని ఆ పొడిని మార్నింగ్ ఈవినింగ్, అంటే బ్లీడింగ్ హెవీగా అవుతున్నప్పుడు మార్నింగ్ ఈవినింగ్ కూడా మజ్జిగలో కలుపుకుని తాగాలన్నమాట. అలా తాగడం వల్ల కూడా మీకు బ్లీ ఓవర్ బ్లీడింగ్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. మీకు ఇంకా డౌట్గా ఉంటే రవివర్మ గారి వీడియోలు చూడండి. ఆ వీడియోల్లో ఆయన రావి చెట్టు గురించి చాలా విపులంగా చెప్పారు. రావి పూర్వకాలం స్త్రీలంతా రావి చెట్టు మీద ఆధారపడేవారట. ఎందుకంటే ఈ గర్భాశయ వ్యాధులు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేసేవారంటే రావి చెట్టు బెరడు తెచ్చుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని బాగా ఎండబెట్టుకుని దంచుకుని రోట్లో దంచుకుని మళ్ళీ దాన్ని జల్లించుకునేవారు అనమాట. జల్లించుకుని ఒక సీసాలో, ఒక గాజు సీసాలో భద్రపరుచుకుని ఆ డేట్స్ టైంలో ఓవర్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు ఒక్కొక్క స్పూన్ మజ్జిగలో వేసుకుని తాగుతూ ఉండేవారట. అప్పుడు ఆ బ్లీడింగ్ అనేది కంట్రోల్ అయిపోతుంది అనమాట. ఓవర్గా బ్లీడింగ్ అయిపోవడం వల్ల ఏంటంటే రక్తహీనత అనేది వచ్చేస్తుంది కదా. అయితే ఆ రక్తహీనత వచ్చినప్పుడు మనం ఏమేమి ఫుడ్ తీసుకోవాలనేది కూడా నేను ఈవేళ ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. టమాటాలు ఎక్కువ తినడం వల్ల కూడా గర్భాశయ వ్యాధులు తగ్గుతాయని చెప్తున్నారు. అలాగే కాలిఫ్లవర్ కాలిఫ్లవర్ ఎక్కువ తినడం వల్ల కూడా మనకి బ్లడ్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ పడుతుంది. అంటే బ్లీడింగ్లో లాస్ అయినటువంటి రక్త అది బ్లీ బ్లడ్ అంతా కూడా మనకి యాడ్ చేసుకోవాలి మనం. కాబట్టి మనం ఏం తినాలి. అలాగే సూర్యరశ్మి, డి విటమిన్ కూడా బాడీకి చాలా అవసరం అండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఇంట్లో ఇళ్ళ మధ్య కూర్చుని వంట చేసుకోవడం వల్ల అసలు పోన్లే ఓకే అది వేరే విషయం, బయటికి వెళ్ళి ఒక గంట అయినా సరే ఎక్స్పోజ్ అవ్వాలి. సెవెన్ సిక్స్ టు సెవెన్ లేదా సెవెన్ టు ఎయిట్ ఏదో రోజులో ఒక గంట అయినా సరే మనం ఎండకి ఎక్స్పోజ్ అవ్వాలి. అప్పుడు కూడా మనకి డి విటమిన్ అనేది వస్తుంది. ప్లస్ ఇంకో చూడండి, టమాటాలు ఇలా మనం రోజు టమాటాలు ఉడకబెట్టుకున్నప్పుడు ఆ టమాటా టీ కషాయం అనాలా లేదా జ్యూస్, అది మనం తాగడానికి ట్రై చేయాలి. ప్లస్ ఈ రక్తహీనతతో బాధపడే వాళ్ళు, గర్భాశయ వ్యాధులు ఉన్న వాళ్ళు ఇలా తాగుతూ ఉండండి. నేనైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాను అందులో. సాల్ట్ వేసుకుని తాగడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ అనిపిస్తుంది అనమాట. టమాటాల్లో సి విటమిన్ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే అది పుళ్ళను తగ్గిస్తుంది, వాపుల్ని కూడా తగ్గిస్తుందని చెప్తారు. మనం ఇలా టమాటాని ప్రతిరోజు తాగినా చాలా మంచిది. మార్నింగ్ మార్నింగ్ టీలు కాఫీలు తాగే బదులు మార్నింగ్ లేచాక వంట చేసుకునే టైంలోనైనా ఇలా తాగటానికి ట్రై చేయండి. ప్లస్ ఈ కర్రీ ఎలా చేయాలో కూడా నేను చెప్తాను. ఎందుకంటే క్యాలీఫ్లవర్లో చాలా బ్లడ్ పట్టే గుణాలు ఉంటాయి అనేసి చెప్తూ ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు కాలిఫ్లవర్ చాలామంది ఇప్పుడు తింటారు. దాన్ని ఏంటంటే కొంచెం మనం ఫ్రైలో నేనైతే కాస్త కర్రీలా చేశాను. టమాటాలను వేరే పులుసు పెట్టాను అనమాట. బాణలు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని నేనైతే వేరుశనగ నూనె వేసానండి. నేను సొంతంగా ఆడించుకుంటాను కదా, ఆ నూనె అయితే వేసాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఏంటంటే వెల్లుల్లిపాయలు దంచుకుని ముందు కాస్త వేసుకుని వేయించుకోవాలి, తర్వాత ఉల్లిపాయలు వేయించుకోవాలి. అలాగే కాలీఫ్లవర్ కాడలతో కూడా పచ్చడి చేద్దామని నేను రెడీ చేశాను. అది వీడియోలో అయితే పెట్టలేదులేండి. కాడల్లో కూడా బాగా హిమోగ్లోబిన్ శాతం ఎక్కువ ఉంటుంది అని మంత్రి సత్యనారాయణ రాజు గారు చాలా వీడియోల్లో చెప్తూ ఉంటారు. ఆయన హెల్త్ విషయంలో వంట ఎలా చేసుకోవాలనేది మంత్రి సత్యనారాయణ రాజు గారి వీడియోలు చూసినా కూడా మనకి చాలా బాగా అర్థమవుతుంది అనమాట. అందులో కాస్తంత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కాస్తంత సాల్ట్ వేసి వేయించేసాను నేను. ఎక్కువ బ్లీడింగ్ అయ్యే వాళ్ళు మాత్రం వాళ్ళకి బ్లడ్ లాస్ అనేది చాలా అవుతుందండి. కాబట్టి కంపల్సరీ కేర్ అనేది తీసుకోవాలి. ఇవేంటంటే నేను శనగపిండితో పొంగడాలు వేసాను అనమాట ఈవేళ. అవి కొంచెం కర్రీలోకి ఉంచేసాను. అంటే పకోడీ వేసుకుని చాలామంది వంట చేసుకుంటారు కదా, నేనైతే ఏం చేస్తానంటే కాస్త శనగపిండిని కాస్త సాల్ట్ వేసుకుని కొద్దిగా తిని సోడా వేసి పొంగడాలు వేస్తాను అనమాట. అవి తినాలంటే కొన్ని తింటాము, లేదంటే కర్రీలోకి ఈజీ ఈజీగా యూజ్ అవుతుంది అనమాట మనకి. కర్రీ కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంది. అందుకని పకోడీలు వేసి కర్రీ చేసుకునేవాళ్ళు ఇలా పొంగడాలు వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు పకోడీ కర్రీ లాగే ఉంటుంది అనమాట. ఎందుకంటే పెళ్ళిళ్ళ పకోడీ ప్లస్ కాలీఫ్లవర్ వండుతారు కదా, ఆ టేస్ట్ అయితే వస్తుందండి. కాలీఫ్లవర్ని ముందు బాగా ఉడకపెట్టేసుకున్నాము. అంటే అందులో డస్ట్ అంతా పోవడానికి ఉడకపెట్టుకుని చేసుకుంటే మనకి తొందరగా అనే వంట కూడా తొందరగా అవుతుంది. ప్లస్ ఆ డస్ట్ అనేది కూడా కొంచెం పోతుంది అనమాట. మేబీ కొంచెం విటమిన్స్ కూడా పోతాయి అనుకోండి, అయినా కూడా ఇలా చేసుకోవడం అనేది మనకి మంచిది. ఎందుకంటే బోళ్ళని పురుగు మందులు అవి కొడుతూ ఉంటారు కాబట్టి కొంచెం అలా చేసుకోవడం వల్ల యూజ్ ఉంటుంది అనమాట. ఇదిగో ఇలాగా మనం కాస్తంత ఫ్రై చేసుకోవాలి. ప్లస్ మనకి లేడీస్కి పన్నెండు పాయింట్లు అండి, పన్నెండు గ్రాములు రక్తం ఉండాలి. మినిమం పదమూడు పదమూడు గ్రాములు ఉంటే ఇంకా మంచిదనమాట. అప్పుడప్పుడు కూడా ఈ హిమోగ్లోబిన్ టెస్ట్ అనేది చేయించుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే బ్లడ్ ఎంత ఉన్నదని తెలిస్తేనే కదా మనకి మన హెల్త్ అనేది తెలుస్తుంది. బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది అంటే ఖచ్చితంగా బ్లడ్ శాతం చాలా తక్కువ ఉందని అర్థం. ఆరు ఏడు పాయింట్లు ఉన్న వాళ్ళకి బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. అదే పన్నెండు పదమూడు పాయింట్లు ఉన్న వాడికి బ్లీడింగ్ తక్కువ అవుతుంది. కాబట్టి బ్లడ్ పట్టడానికి ఏమేమి ఉన్నాయో అవన్నీ పాటించండి. బీట్రూట్ జ్యూస్ తాగండి, చక్కగా ఆకుకూరలు తినండి. మీరు ఆకుకూరలు తినలేకపోతున్నారంటే కొత్తిమీరైనా తెచ్చుకుని పచ్చడి చేసుకుని తినడానికి ట్రై చేయండి. అలాగే మునగాకు, కరివేపాకు, మన చుట్టూ రకరకాల ఆకుకూరలు ఉంటాయండి, మనమే చూసుకోము. అలాగే బచ్చలి చాలా ఈజీగా మనం కుండీలో పండించుకుని రోజు బచ్చలాకులు వేసుకోవడం వల్ల కూడా మనకి హిమోగ్లోబిన్ అనేది పెరుగుతుందనమాట. ఫుడ్ విషయంలో ఈ లేడీస్ కొంచెం అశ్రద్ధ పెడతారు. గబగబా పిల్లలకి పెట్టేస్తారు, భర్తకి పెట్టేస్తారు, ఏది ఉంటే అది చాలులే అనేసి ఏదో ఒకటి తిని నడిపేసుకుంటారు. కానీ అది కాదండి, లేడీస్ బాగుంటేనే కదా, మనం బాగుంటేనే కదా కుటుంబం బాగుంటుంది. కాబట్టి ఆకుకూరలు లాంటివి మాత్రం ఎక్కువ తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మెసేజ్ పెట్టండి, సరేనా? ఇదిగో నేనైతే టమాటా పులుసు కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మరి ఉంటానండి, బాయ్ బాయ్, సీ you.